ఎప్పుడో డెబ్భై నాలుగులో వెళ్ళిపోయిన ఈ ghantasala ఒక పని చేయలేదు. నేను మా తమ్ముడికి మొదలించి స్నేహితంగా ఉన్నాడు కదా, వీడికి నేను యాక్టింగ్తో సంబంధం ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ నేను సహాయం చేస్తూ ఇంతకాలం ఉన్నాడు. మేము ఇద్దరు అనుసంధానం బాగా అనుసంధానంగా ఇద్దరు కలిసిమెలిసి ఉన్నాం. నేను తొందరపడి వెళ్ళాను బయటికి, మరి వాడు కూడా వస్తే చాలా ఇబ్బంది పడతాడు, అందులో హార్ట్ ట్రబుల్ ఉంది. అందుచేత ఈ అమరగానం ఈ అమరగానం అనే దాన్ని నాకు ఇచ్చి నాలో వైబ్రేట్ చేయించి నా రక్తంలో ఆ అమృతాన్ని నా బాడీ నిండా వైబ్రేట్ చేసి నింపి వెళ్ళిపోయాడు. కాబట్టి నేను ఎలా పోతాను? ప్రజల అభిమానం నాకు ఎంత దడ్డిగా ఉందో నా ghantasala అమృతం అంత గంతిగా నా రక్తంలో ఉంది కాబట్టి నేను ఇంతకాలం ఉన్నానని వినయపూర్వకంగా మనవి చేసుకుంటాను. ఇంతకంటే నేను ఆయన గురించి ఏం మాట్లాడను. ఇదంతా ఈ ఈ గొడవంతా ఎందుకు చెప్పానంటే అందుకు. అంటే సంపూర్ణత్వం కావాలంటే నటనకి పాట పాడేటప్పుడు అది కూడా భావపూర్తిగా ఉండాలి. భావస్ఫూర్తిగా లేకపోతే వాడు ఏదో రాగాలు పాడుతుంటే వీడు కుదరదు, ఎంత యాక్ట్ చేసినా కుదరదు, ఓవర్ యాక్టింగ్ అయిపోతుంది. అంచేత ఈ రెండు ఆ కాంబినేషన్లో ఉన్న మజా అటువంటిది. ఆ ghantasala దాదాపు అందరికంటే ఎక్కువ రెండు వందల పాటలు పాడి నాకే పాడారు. రెండు వందలు. అవన్నీ రక్తికి సంబంధించినవి, ముక్తికి సంబంధించినవి. భక్తి పాటలు పాడారు, విరహానికి సంబంధించిన పాటలు పాడారు, శృంగారానికి సంబంధించిన పాటలు పాడారు. ఇవన్నీ కూడా భావయుక్తంగా పాడారు కాబట్టి నేను ఇంతకాలం ఇంత హాయిగా ఉన్నాను. అందుచేతే ఒకటి ghantasala నేను లేకపోతే యాక్ట్ చేసేవాడు ఆ ఉన్నంతకాలం పాటలు ఉన్నంతకాలం ఉండరు. ఇప్పుడు నన్ను ఉండేట్టు చేసింది ghantasala. ఎందుచేతనంటే ఆయన పాట వింటుంటే నా మొహం మీ మీరు వద్దనుకున్నా నాగేశ్వరరావు మీ హృదయ పలకం పైన ఉండవలసింది. అందుచేత ఆయన తలుచుకుంటే నేను అక్కడే ఉన్నాను అన్నమాట. ఒక చనిపోయిన వ్యక్తిని బ్రతుకున్న వ్యక్తిలాగా తయారు చేసి దానికి దైవత్వాన్ని సృష్టించి అద్భుతమైన ప్రక్రియగా మలచి ఇది ఎవ్వరూ ప్రపంచంలో ఎక్కడూ చే ఎక్కడా చేయని విధంగా చేసి ఇది ఇటువంటి చెయ్యాలంటే నేనే చెయ్యాలి, మరొకరు లేరు అనే విధంగా తయారు చేసిన వంశీ రామరాజుని ఎలా మనం అభినందించాలి?
అనుకున్నప్పుడు మాత్రం చాలా ఆనందం కలుగుతుంది. అందుకని ఎక్కడో దేవుడు ఉన్నారు, నాకే తెలియదు, నాకంత పరిజ్ఞానం లేదు, దాని గురించి ఆలోచించడం లేదు, ఆలోచించేవాడికి సమాధానము దొరకదు. ఐన్స్టీన్ అంటాడు ఒక చోట, God as the product of human weaknesses అంటాడు. ఈ మధ్య టూ థౌజండ్ ఎయిట్లో ఆయన రాసిన, ఐన్స్టీన్ రాసిన లెటర్ ఒకటి టూ బిలియన్ పౌండ్స్కి అమ్ముడు పోయింది. ఒక పెద్ద మనిషి కొన్నారు. దాని ఆ లెటర్ అంతా సారాంశం ఏమిటంటే, గాడు మన హృదయ వీక్నెసెస్లో నుంచి పుడతాడు. మనోహర్ రావు గారు నేను ఒప్పుకోను, నేను పెద్ద యాక్టర్ని, నేను డబ్బు సంపాదించాను, పేరు ప్రతిష్టలు ఉన్నాయి కాబట్టి నా మా మేధస్సు ఎంత పరిపక్వత చెందింది అనేదాన్ని ఒప్పుకోను. ఆయన మేధస్సు ఎంత పరిపక్వత చెందింది అని ఒప్పుకోను. నా దగ్గర డబ్బు ఉంది, ఒప్పుకోను. ఆయన కూడా ఒప్పుకోరు నన్ను. ఎందుకు ఒప్పుకోరంటే, హృదయ పరిపక్వత చెందినా వీడు ఎంటర్టైనరే కదా, స్విచ్ నొక్కితే మందు మన డ్యాన్స్ ఆడతాడు కదా అని చెప్పి ఆయన అనుకుంటారు. మీ ఇద్దరం కలిసి ఏమీ లేని దాన్ని ఒకదాన్ని ఒప్పుకుంటాం. అదే దేవుడు. వ్యాసుడు ఒక శ్లోకం రాశాడు. రాముడు లేడు, కృష్ణుడు లేదు, సీత లేదు, రుక్మిణి లేదు. నరామో నవాపి కృష్ణ నసీత నచ రుక్మిణి ఇతిహాస పురాణేభ్యాం వేద సముపబృంహయే. ఇతిహాస పురాణేభ్యాం వేద సముపబృంహయేత్ నరామో నవాపి కృష్ణ న సీత నచ రుక్మిణి. అంటే ఈ ఇతిహాసాలు, కథలు, పురాణాలు, వేదాలు సముపబృంహయేత్ అంటే ఈ సమూహం అంతా ఒట్టివి అని అర్థం. నరామో రాముడు లేడు, కృష్ణుడు లేదు, సీత లేదు, రుక్మిణి లేదు. మరి ఎందుకు అంటే పాము నుంచి మృగాలు, మృగం నుంచి పశువులు, పశువుల నుంచి కోతులు, కొండముచ్చులు, అక్కడి నుంచి మనం వచ్చాం కాబట్టి ఇది తల్లి, ఇది చెల్లెలు, ఇది కూతురు అనే జ్ఞానం లేని పశువులకు, ఆ స్థితిలో ఉన్న వాళ్లకు, జ్ఞానహీనులకు, మూర్ఖులకు, అజ్ఞానులకు, సర్వసామాన్యమైన ప్రజలకు కాస్త మంచి చెడ్డ, నీతి నిజాయితీ, ధర్మం అధర్మం, న్యాయం అన్యాయం అనే విషయాలు తెలియజెప్పడానికి ఉదాహరణగా సృష్టించబడ్డ పాత్రలు అని వ్యాసుడు అంటున్నాడు. ఈ భారతంలో ఉన్న శ్లోకం నాది కాదు, నా భాష అంతా మీకు తెలుసు కదా, మీ అందరికీ నా పాండిత్యం మీకు తెలుసు, ఫోర్త్ క్లాస్ గ్రాడ్యుయేట్ అని మీ అందరికీ తెలుసు, మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరో మీ బోటి వాళ్ళు పెద్దవాళ్ళు చెబితే ఇవన్నీ వంటబట్టి ఇవన్నీ వంట పట్టించుకుని మీకు చెబుతున్నాను నేను.
దేవుడు లేని ఉద్బోధ చేయడానికి నేను ఇక్కడ రాలేదు. దేవుడు ఉన్నాడంటేనే ఇన్ని దరిద్రాలు చేసుకుంటూ పోతున్నారే జనం. దేవుడు లేడంటే ఇంకేమైనా ఉందా? కొంపలు మునిగిపోతా. దేవుడు ఉండాలి, అవసరం అవసరం అవసరం, అందులో సందేహమే లేదు. ఎందుకు ఉండాలి, ఏమిటి అనాలిసిస్ పెట్టుకుంటే that is all together different subject. అది ఇది ఏమైనా ఇన్ని పూజలు చేసినా, పురస్కారాలు చేసినా, ఏం చేసినా ఏం చేసినా ఆ ghantasala అనేవాడు ఒక వ్యక్తి ఆత్మ ఇక్కడ మనందరి శక్తితో పాటు ఆయన ఆత్మ కూడా ఇక్కడ తిరుగుతా తిరుగాడుతూనే ఉంటుంది.